నమస్తే, welcome to jet news. నేను లావణ్య. బులెటిన్ ముందుగా హెడ్లైన్స్. రైల్వే ప్రాజెక్టులపై సీఎం రేవంత్ రెడ్డి సమీక్ష. ప్రాజెక్టుల పురోగతి, సమస్యలపై చర్చ. మ్యాన్ హోల్లో పడిపోయిన బాలిక, బాలికను వెంటనే కాపాడిన తల్లి. ఇంద్రకీలాద్రిపై సెక్యూరిటీ సంస్థ నిర్వాకం, భారీగా దోచుకుంటున్న సెక్యూరిటీ నిర్వాహకులు. కర్నూలు జిల్లాలో పాఠశాలలకు సెలవులు, కొనసాగుతున్న అల్పపీడన ద్రోణి. బులెటిన్లో బ్రేకింగ్ న్యూస్ చూస్తున్నాం. కమాండ్ కంట్రోల్ సెంటర్లో రైల్వే ఉన్నతాధికారులతో రైల్వే ప్రాజెక్టులపై సీఎం రేవంత్ రెడ్డి సమీక్ష నిర్వహించారు. ఈ సమావేశానికి ఎంపీ కడియం కావ్య, సీఎం సలహాదారు వేం నరేందర్ రెడ్డి, ప్రభుత్వ ప్రధాన కార్యదర్శి రామకృష్ణారావు, టీఆర్ మరియు B special secretary Vikas Raj, C M principal secretary Srinivasaraju, finance secretary Sandeep Kumar Sultania, దక్షిణ మధ్య railway general manager Sanjay Kumar Srivastava, ఇతర ఉన్నతాధికారులు హాజరయ్యారు. ఈ సమీక్షలో రైల్వే ప్రాజెక్టుల పురోగతి, సమస్యలు, వాటి పరిష్కారాలపై ప్రధానంగా చర్చించారు. కొత్త ప్రాజెక్టులకు సంబంధించిన ప్రతిపాదనలు, రాష్ట్ర ప్రభుత్వం అందించాల్సిన సహకారం, భూసేకరణ వంటి అంశాలను కూడా చర్చించినట్లు సమాచారం. అయితే రైల్వే ప్రాజెక్టులను వేగవంతం చేసి ప్రజలకు మెరుగైన రవాణా సౌకర్యాలు కల్పించడమే ఈ సమావేశం యొక్క ప్రధాన లక్ష్యంగా సమావేశం నిర్వహించారు.
మరో బ్రేకింగ్ న్యూస్ చూస్తున్నాం. స్కూలుకు వెళుతున్న ఓ బాలిక ప్రమాదవశాత్తు మ్యాన్ హోల్లో పడిపోయిన ఘటన హైదరాబాద్ లోని యాకుత్పురాలో చోటు చేసుకుంది. ప్రభుత్వ పాఠశాల యూనిఫామ్ వేసుకున్న ఆరేళ్ల బాలిక రోడ్డు మీద నడుచుకుంటూ వెళ్తుంది. తెరచి ఉంచిన మ్యాన్ హోల్ ను చూడకుండా ముందుకు వెళ్లే ప్రయత్నం చేయగా మ్యాన్ హోల్ పై ఉంచే సిమెంట్ దిమ్మ కాలికి తగిలి అందులో పడిపోయింది. ఆ బాలిక వెనక్కి కూతురుతో కలిసి వస్తున్న మహిళ ఈ దృశ్యం చూసి వేగంగా స్పందించింది. పరుగున మ్యాన్ హోల్ దగ్గరికి చేరుకొని బాలికను పైకి లాగింది. దీంతో బాలికకు ప్రాణాపాయం తప్పింది. ఈ ఘటన మొత్తం అక్కడికి సమీపంలోని ఓ సీసీటీవీ కెమెరాలో రికార్డైంది. ప్రస్తుతం ఈ వీడియో సోషల్ మీడియాలో వైరల్ గా మారింది. కాగా రోడ్డుపై మ్యాన్ హోల్ మూత తెరిచి ఉంచిన మున్సిపల్ సిబ్బందిపై నెటిజన్లు తీవ్రంగా మండిపడుతూ ఉన్నారు. వారిపై నిర్లక్ష్యం కారణంగా పాప ప్రాణాలు పోయేవని ఆగ్రహం వ్యక్తం చేస్తూ ఉన్నారు. సంబంధిత సిబ్బందిపై చర్యలు తీసుకోవాలని డిమాండ్ చేస్తున్నారు.
బ్రేకింగ్ న్యూస్ చూస్తున్నాం. విజయవాడలోని ఇంద్రకీలాద్రిపై ఉన్న దుర్గగుడిలో భద్రతా విధుల్లో ఉన్న ఏజల్ సెక్యూరిటీ సంస్థపై తీవ్ర అవినీతి ఆరోపణలు వెల్లువెత్తుతున్నాయి. ఆలయానికి చెందిన ఆదాయాన్ని భారీగా దుర్వినియోగం చేస్తూ ఉన్నారని ఆరోపణలు వస్తున్నాయి. ఈ సంస్థ నిర్వాహకులు, సెక్యూరిటీ ఇన్ఛార్జీలైన రమేష్, రాజేష్లు సెక్యూరిటీ సిబ్బంది అటెండెన్స్ రిజిస్టర్ను మాయం చేసి తప్పుడు లెక్కలు చూపిస్తూ ఉన్నారని ఆరోపణలు ఉన్నాయి. సెక్యూరిటీ ఇన్ఛార్జీలు రమేష్, రాజేష్లు అటెండెన్స్ రిజిస్టర్ను గుడిలో కాకుండా తమ ఇంట్లో పెట్టుకుని డ్యూటీకి రాని సిబ్బందికి కూడా హాజరు వేస్తూ ఉన్నారని ఆరోపణలు వస్తున్నాయి.
డ్యూటీలో అని చెప్పేసి మేము తెచ్చుకున్నాము. ఇంకా నైట్ డ్యూటీ కదా, ఫోన్ చేసి రమ్మంటున్నారు, తీసుకుని వెళ్తున్నాం.
మామూలుగా బుక్లు ఆఫీసులో పెడతారు, ఎందుకు తెచ్చారు?
అంటే పైనుంచి మర్చిపోయి కింద తెచ్చేసినాము అది. ఇంకా అది పైకి ఎందుకు లేట్ చెప్పేసరికి బ్యాన్ బండ్లో పెట్టుకుని ఇంక తెచ్చాము. అందుకనే ఇంకా తీసుకెళ్తాం.
వాస్తవంగా డ్యూటీ చేస్తున్న సిబ్బంది సంఖ్యకు అటెండెన్స్ రిజిస్టర్లో ఉన్న లెక్కలకు మధ్య భారీ వ్యత్యాసం ఉన్నట్లు తెలుస్తోంది. అయితే తక్కువ సిబ్బందితోనే విధులు నిర్వహిస్తూ అదనపు సిబ్బంది ఉన్నట్లు చూపిస్తూ ఆలయం నుంచి భారీ మొత్తాలు కాజేస్తూ ఉన్నారని సమాచారం. ఈ అక్రమాలు సెక్యూరిటీ ఆఫీసర్ శ్రీధర్ కనుసన్నల్లోనే జరుగుతూ ఉన్నాయని ఆరోపణలు వస్తూ ఉన్నాయి. సంస్థ అధికారులు ఆలయ అధికారులను మచ్చిక చేసుకుని ఈ భారీ అవినీతికి పాల్పడుతూ ఉన్నారని విమర్శలు వినిపిస్తున్నాయి. ఏజల్ సెక్యూరిటీ సంస్థపై ఇంద్రకీలాద్రిపై గతంలో కూడా అనేక ఆరోపణలు ఉన్నప్పటికీ అధికారికంగా ఎలాంటి చర్యలు తీసుకోలేదని భక్తులు చెబుతూ ఉన్నారు. ఈ వ్యవహారంపై సమగ్ర విచారణ జరిపి బాధ్యులపై చర్యలు తీసుకోవాలని భక్తులు, ప్రజలు డిమాండ్ చేస్తూ ఉన్నారు.
అయితే
అందుకనే అది డ్యూటీలో అని చెప్పేసి మేము తెచ్చుకున్నాము. ఇంకా నైట్ డ్యూటీ కదా, ఫోన్ చేసి రమ్మంటున్నారు, తీసుకుని వెళ్తున్నాం.
మామూలుగా బుక్లు ఆఫీసులో పెడతారు, ఎందుకు తెచ్చారు?
అంటే పైనుంచి మర్చిపోయి కింద తెచ్చేసినాము అది. ఇంకా అది పైకి ఎందుకు లేట్ చెప్పేసరికి బ్యాన్ బండ్లో పెట్టుకుని ఇంక తెచ్చాము. అందుకనే ఇంకా తీసుకెళ్తాం.
యూరియా కోసం వర్షంలో రైతుల కష్టాలు తప్పడం లేదు అని వికారాబాద్ జిల్లా తాండూరు ప్రాంతంలో పలు మండలాల్లో ఉదయం ఐదు గంటల నుంచి క్యూలో రైతులు నిలబడ్డారు. యూరియా కేంద్రాల వద్ద వర్షాన్ని సైతం లెక్క చేయకుండా గొడుగులు పట్టుకొని క్యూలో నిలబడ్డ రైతులు యూరియా కోసం పడరాని తిప్పలు పడుతున్నామంటున్నారు. యూరియా కోసం రైతులకు పాట్లు తప్పడం లేదు. పంపిణీ కేంద్రాలు, దుకాణాల ముందు రైతులు బారులు తీరి పడికాపులు పడుతున్నారు. మరోవైపు పోలీసు బందోబస్తు నడుమ యూరియా పంపిణీ చేస్తూ ఉన్నారు.
భారీ వర్షాల కారణంగా ఇరవై ఏడు రోజుల పాటు మూసివేయబడిన ఏడుపాయల దుర్గా భవానీ అమ్మవారి ఆలయం తిరిగి తెరుచుకుంది. సింగూరు ప్రాజెక్టు గేటు మూసివేయబడడంతో ఆలయం ముందు ప్రవహించే మంజీరా నదిలో నీటి ఉధృతి తగ్గింది. గర్భగుడిలో అమ్మవారికి పూజలు మళ్లీ ప్రారంభమయ్యాయి. భక్తులకు గర్భగుడి దర్శనాలు కూడా నేటి నుంచి తిరిగి ప్రారంభమయ్యాయి. ఆలయ అధికారులు ఈ విషయాన్ని అధికారికంగా ప్రకటించారు.
దుర్గాం దేవీం శరణమహం ప్రపద్యే. ఉతరదితరదే నమః. కాత్యాయనాయ విద్మహే కన్యాకుమారి ధీమహి తన్నో దుర్గే ప్రచోదయాత్. మంగళమహానీలాయ సమర్పయామి. అక్షరాన్ సమర్పయామి. జగదంబా మాతా కీ జై.
విజయవాడలోని ఇంద్రకీలాద్రిపై కొలువైన శ్రీ కనకదుర్గమ్మ అమ్మవారి ఆలయంలో సంకటహర చతుర్థిని పురస్కరించుకుని ప్రత్యేక పూజలు ఘనంగా నిర్వహించారు. ఆలయ ఈవో వికే సీనానాయక్ ఆదేశాల మేరకు ఈ పూజా కార్యక్రమాలు జరిగాయి. ప్రతి తెలుగు మాసంలో వచ్చే సంకటహర చతుర్థి నాడు విఘ్నేశ్వరుడికి ప్రత్యేక పూజలు నిర్వహించడం ఆలయ ఆనవాయితీగా కొనసాగుతుంది. ఈ సందర్భంగా శ్రీ వినాయక స్వామి వారికి ప్రత్యేక అభిషేకాలు, పూజలు నిర్వహించారు. పూజా సామగ్రితో ఆరాధనలు చేసి స్వామివారికి ఎంతో ఇష్టమైన లడ్డూలు, కుడుములతో కూడిన నైవేద్యాలను సమర్పించారు. ఈ పూజా కార్యక్రమాలను ఆలయ వైదిక కమిటీ సభ్యులు ఆగమ శాస్త్రాలకు అనుగుణంగా నిర్వహించారు. పూజల అనంతరం భక్తులకు అనుగ్రహిస్తులు అందించారు.
కర్నూలు జిల్లాలో అల్పపీడనం కారణంగా జిల్లాలో ప్రభుత్వ, ప్రైవేట్ పాఠశాలకు డీఈఓ సెలవు ప్రకటించారు. అలాగే జిల్లాలో చాలా గ్రామాల్లో చెరువు కుంటలు పొంగి పొర్లుతున్నాయి. దీంతో చాలా గ్రామాలకు రాకపోకలకు అంతరాయం ఏర్పడింది. ఇక జిల్లాలోని హాలహర్వి బొల్లవరం గ్రామంలో కొద్దిగా భారీగా వర్షం కురిసినా కూడా రహదారులన్నీ జలమయమై రాకపోకలకు తీవ్ర అంతరాయం ఏర్పడుతుందని గ్రామస్తులు ఆందోళన చెందుతూ ఉన్నారు. అధికారులు వరదలు తప్ప ఎలాంటి చర్యలు తీసుకోవాలని ఆలోచన మాత్రమే చేయడం లేదని మండిపడ్డారు. ఈ గ్రామ ప్రజలు ఇలాంటి ఇబ్బందులు ఎప్పుడు ఎదుర్కోవాల్సిందేనని, చిన్నపిల్లలు, ముసలులు బయటికి వెళ్లాలన్నా కూడా చాలా ఇబ్బందికరంగా ఉంటుందన్నారు. ప్రస్తుతం ఎప్పటికైనా స్పందించి సమస్యను పరిష్కరించాలని గ్రామాల ప్రజలు కోరుతున్నారు. మేడ్చల్ జిల్లా ఘట్కేసర్ మున్సిపాలిటీలో రైతు రుణమాఫీ సాధన సమితి ఆధ్వర్యంలో రిలే నిరాహార దీక్ష చేపట్టారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ మండలంలో పదకొండు వందల ఎనభై తొమ్మిది మంది రైతులకు రుణమాఫీ రాలేదని, అది వచ్చే వరకు నిరాహార దీక్ష కొనసాగిస్తామని అన్నారు. తెలంగాణ ప్రభుత్వం నుంచి రావాల్సిన రుణమాఫీ, రైతు బంధు పథకం రాక అనేక ఇబ్బందులు పడుతూ ఉన్నారని ఆవేదన వ్యక్తం చేశారు. ఎలక్షన్స్ లో రైతులకు రెండు లక్షల రుణమాఫీ చేస్తామని హామీ ఇచ్చి అధికారంలోకి వచ్చిన కాంగ్రెస్ ప్రభుత్వం మోసం చేసిందని మండిపడ్డారు. రుణమాఫీ వచ్చేంత వరకు రిలే నిరాహార దీక్ష విరమించమని ప్రభుత్వాన్ని హెచ్చరించారు.
రుణమాఫీ వెంటనే, రుణమాఫీ వెంటనే, రుణమాఫీ వెంటనే, రుణమాఫీ వెంటనే. రైతు లేనిదే, రైతు లేనిదే, రైతు లేనిదే, రైతు లేనిదే. జై జవాన్, జై జవాన్, జై జవాన్, జై జవాన్.
శోభారెడ్డి కొమ్మిడి. మా ఘట్కేసర్ మండలంలో ఏ రైతుకు కూడా రుణమాఫీ చేయలేదు. దానికోసం మేము ఎంఆర్ఓ ఆఫీస్ ముందు ఈరోజు రిలే నిరాహార దీక్షలాగా మొదలు పెట్టినాము. దానికి కొంచెం పోలీసు వాళ్ళు కూడా పర్మిషన్ ఇవ్వట్లేదు, సతాయిస్తున్నారు. అయినా కూడా మేము రుణమాఫీ మా మా మండలం అమలు అయ్యే వరకు, మాకు రుణమాఫీ ఇచ్చే వరకు మేము ఈ దీక్షలను విరమించేది లేదు. ఎంతవరకైనా సరే వెళ్తాము. మనం సీఎం దగ్గరికి వెళ్ళడానికి ట్రై చేస్తున్నాము. మరి ఎమ్మెల్యేను ఎంపీ గారిని కూడా కలిసి వినతి పత్రాలు అయితే సమర్పిస్తున్నాము. ఈ మా మండలంలో ప్రతి ఒక్క రైతుకు ఎవరైతే తీసుకున్నారో వాళ్ళకి రెండు లక్షలు తీసుకుంటే వాళ్ళకి నాలుగు లక్షలు అయినాయి, కానీ ఇంతవరకు రుణమాఫీ కాలేదు. మరి ఇంత రైతులను గోసబెట్టే ప్రభుత్వం ఏం ప్రభుత్వం అంటారు? గద్దె ఎక్కే వరకేమే నేను అన్ని చేస్తాను, అన్ని హామీలు ఇస్తాము, గద్దెనెక్కిన తర్వాత మమ్మల్ని మర్చిపోతే ఎట్లా? రైతు కంట్లో కన్నీరు చూడకూడదండి. కంపల్సరీ మీరు రైతుకి రుణమాఫీ చేసి తీరాల్సిందేగా మొదటిసారిగా విజ్ఞప్తి చేస్తున్నాం. జై జవాన్, జై కిసాన్. శోభారెడ్డి కొమ్మిడి. మా ఘట్కేసర్ మండలంలో ఏ రైతుకు కూడా
జోగులాంబ గద్వాల జిల్లా ధరూర్ మండలంలోని జిల్లా పరిషత్ ఉన్నత పాఠశాలలో దారుణ ఘటన చోటు చేసుకుంది. విద్యార్థులకు పాఠాలు చెప్పాల్సిన ఉపాధ్యాయులు వారిచే కూలి పనులు చేయించారు. ఒక ట్రాలీ ఆటోలో వచ్చిన పూల కుండీలను విద్యార్థులతో దించారు. చిన్న పిల్లలతో ఇలాంటి పనులు చేయించడంపై స్థానిక ప్రజలు తీవ్ర ఆగ్రహం వ్యక్తం చేస్తూ ఉన్నారు. పిల్లలకు ఏదైనా ఆరోగ్య సమస్యలు వస్తే ఎవరు బాధ్యత వహిస్తారని వారు ప్రశ్నిస్తున్నారు. ప్రభుత్వం నాణ్యమైన విద్య అందిస్తుందని నాయకులు చెబుతున్నా ఉపాధ్యాయులు ఇలా వ్యవహరించడం సరైనదేనా అని వారు నిలదీస్తూ ఉన్నారు. ఈ సంఘటనపై చర్యలు తీసుకోవాలని, సంబంధిత ఉపాధ్యాయులపై చర్యలు తీసుకోవాలని ధరూర్ మండల ప్రజలు జిల్లా కలెక్టర్ను కోరుకుంటున్నారు.
మళ్ళీ ఇదే బడి.
ఈయన తాను.
పెడుతున్నా.
ఆ.
మళ్ళీ ఇదే బడి.
ఈయన.
ఉమ్మడి నిజామాబాద్ జిల్లాలోని గోవూరు గ్రామంలో ఇందిరమ్మ ఇల్లు కోసం ఒక మహిళ నిరసనకు దిగింది. గోవూరు గ్రామానికి చెందిన మున్నూరు లక్ష్మికి ఇందిరమ్మ ఇల్లు మంజూరు చేస్తామని హామీ ఇచ్చి మూడు నెలలుగా ఆలస్యం చేయడంతో ఆమె గ్రామ పంచాయతీ కార్యాలయం ఎదుట టెంట్ వేసి నిరసన తెలిపింది. గతంలో తనకున్న భూమిని రాముడి గుడికి ఇవ్వగా దానికి బదులుగా గ్రామ కమిటీ ఒక ప్లాట్ను ఇచ్చింది. అందులో లక్ష రూపాయలు ఖర్చు చేసి రేకుల షెడ్డు వేసుకుంది. ఇక ఇందిరమ్మ ఇల్లు ఇస్తామని కమిటీ చెప్పడంతో ఆ షెడ్డును కూల్చివేసింది. కానీ ఇల్లు మంజూరు కాకపోవడంతో ఇప్పుడు అద్దె ఇంట్లో ఉండాల్సి వస్తుంది. అద్దె ఇంటి యజమాని ఖాళీ చేయమని చెప్పడంతో రోడ్డున పడ్డానని ఆమె వాపోయింది. మాజీ సర్పంచ్ నరేందర్ రెడ్డి ఈ విషయం తెలుసుకుని ఘటనా స్థలానికి వచ్చారు. ఎమ్మెల్యే పోచారం శ్రీనివాసరెడ్డితో మాట్లాడి వారం రోజుల్లో న్యాయం చేస్తామని హామీ ఇవ్వడంతో ఆమె నిరసన విరమించింది. వారం రోజుల్లో ఇల్లు రాకపోతే మళ్లీ ఆందోళన చేపడతానని ఆమె హెచ్చరించింది.
నాది రామ మందిర్ కాడ ఇల్లు ఉండే, ఇల్లు ఉంటే పైసా అది గూలగొట్టిండ్రు ఇల్లు రామ మందిర్కి ఇచ్చిన తావు. ఆ ఇల్లు గూలగొట్టిన దానికి నాకు యాభై వేలు ఇచ్చిండ్రు. ఆ తలం అంతకు నాకు తలము పోసారం శ్రీనివాసు అక్కడ నాకు ఇచ్చిండ్రు. ఇస్తే అక్కడ రేకులు వేసుకున్నా, రేకులు వేసుకున్న లక్ష రూపాయలు పెట్టి రేకులు వేసుకొని ఉన్నా, ఐదారు సంవత్సరాలు ఉన్నా. ఉన్నాక నాకు ఈ ఇండ్ల ఇండ్ల మీద రామరెడ్డి పెద్ద అంటే ఇల్లు ఉన్నోళ్ళు కమిటీ వాళ్ళు అయితే ఆయన నువ్వు అమ్మ రేకులు తీసేసుకో, నీకు ఇల్లు శాంక్షన్ వచ్చింది, ముహూర్తం చేసుకో అన్నాడు. అంటే నేను రేకులు తీసేసిన సార్. మూడు నెలల దినమాయ్ నాకు ఇంతవరకు రాలే. అయితే ఇవాళ మాత్రం నేను కిరాయి ఉన్న తాట నాకు ఇళ్ళ కొట్టింది. నా పరిస్థితి ఏందని నేను ఇక్కడ టెంట్ వేసిన సార్. నా బాధ ఇది, నా బాధ నాకు పరిష్కారం చెప్పాలని నేను చేసిన సార్.
పెద్దపల్లి జిల్లాలోని ప్రభుత్వ మాతా శిశు ఆసుపత్రి ప్రైవేట్ ఆసుపత్రులతో సమానమైన సేవలను అందిస్తుందని హాస్పిటల్ సూపరింటెండెంట్ డాక్టర్ శ్రీధర్ పేర్కొన్నారు. ఈ ఆసుపత్రిలో నెలకు రెండు వందలకు పైగా డెలివరీలు జరుగుతున్నాయి. అవసరమైన శస్త్రచికిత్సలు కూడా ఇక్కడే చేస్తూ ఉన్నారు. వైద్య సేవలకు కరీంనగర్ వెళ్లాల్సిన అవసరం లేదని, పెద్దపల్లిలోని అన్ని సౌకర్యాలు అందుబాటులో ఉన్నాయని డాక్టర్ శ్రీధర్ తెలిపారు. ప్రజలు ఈ అవకాశాన్ని సద్వినియోగం చేసుకోవాలని ఆయన కోరారు. ప్రైవేట్ ఆసుపత్రులకు వెళ్తే అధిక డబ్బు ఖర్చు అవుతుందని, ప్రభుత్వ సేవలను ఉపయోగించుకోవడం ద్వారా డబ్బు ఆదా అవుతుందని ఆయన సూచించారు. వర్షాలు కురుస్తున్నందున వీటిని నీటిని నిల్వ ఉంచవద్దని, వైరల్ ఫీవర్లు ప్రబలుతున్నందున తగిన జాగ్రత్తలు తీసుకోవాలని కూడా ఆయన ప్రజలకు సూచించారు.
కాళశ్రీ మాకు గవర్నమెంట్ హాస్పిటల్ పెద్దపల్లి పక్షాన కంటి అయితే కంటి ఆపరేషన్ చేయించాము. చేయించుకుని డాక్టర్లు కూడా మాకు స్పందించారు. ఆపరేషన్ చేసేది బయట కూడా మాకు ఇరవై వేలు అడిగి ప్రైవేట్ హాస్పిటల్ ఇరవై వేలు అడిగితే ఇక్కడ ఒక రూపాయి లేకుండా కూడా మాకు అన్ని చేసేది మంచిగా ఉంది. ఇప్పుడు డిశ్చార్జ్ అయిపోతున్నారు. డాక్టర్ కూడా బాగా చొరవ తీసుకుని హాస్పిటల్ పట్టించుకుంటా డాక్టర్ అందరూ కూడా మంచిగా చూసుకుంటారు. కాళశ్రీ మాకు గవర్నమెంట్ హాస్పిటల్ పెద్దపల్లి పక్షాన కంటి అయితే కంటి ఆపరేషన్ చేయించాము. చేయించుకుని డాక్టర్లు కూడా మాకు స్పందించారు.
తిరుమల శ్రీ వెంకటేశ్వర స్వామి వారిని పలువురు ప్రముఖులు దర్శించుకున్నారు. వీఐపీ విరామ సమయంలో వివిధ రంగాలకు చెందిన ప్రముఖులు కుటుంబ సభ్యులతో కలిసి స్వామివారి సేవలో పాల్గొన్నారు. శ్రీవారిని దర్శించుకున్న ప్రముఖుల్లో ఏపీఎస్ఆర్టీసీ చైర్మన్ కొనకళ్ళ నారాయణరావు, అలాగే ఎమ్మెల్యేలు రమేష్ బాబు, గుమ్మనూరు జయరాం, చింతమనేని ప్రభాకర్ ఉన్నారు. ప్రభుత్వ విప్ల బోలి శెట్టి శ్రీనివాస్, గణబాబు కూడా స్వామివారిని దర్శించుకున్నారు. ఇక వీరితో పాటు సినీ నటి యాంకర్ శ్రీముఖి కూడా స్వామివారి సేవలో పాల్గొన్నారు. దర్శనం అనంతరం ఆలయ అధికారులు ఈ ప్రముఖులకు రంగనాయకుల మండపంలో వేదాశీర్వచనం అందించారు. అలాగే శ్రీవారి తీర్థ ప్రసాదాలను అందజేసి పట్టు వస్త్రంతో సత్కరించారు.
ఓం నమో వెంకటేశాయ. ఈ రోజు మళ్ళీ శ్రీవారి దర్శనం కోసం రావడం జరిగింది. ఆయన దగ్గరకు వచ్చిన ప్రతిసారి తెలీదు ఇలాంటి అద్భుతమైన వ్యక్తులు పరిచయం అవుతారు. పరిచయం అయ్యి అద్భుతమైన దర్శనం దొరికింది ఈ రోజు కూడా. ఆ ఎందుకో ఆయన పిలుపు ఊరికూరికే రావడం, ఆయన ఆశీర్వాదం దొరకడం, మీ మీరు మీరందరూ ఇంత ప్రేమ నా మీద చూపించడం నేను ఎప్పటికీ మర్చిపోలేను. ఈరోజు నిజరూప స్వరూపాన్ని చూడడం జరిగింది. ఆ నిజరూప దర్శనాన్ని మనస్ఫూర్తిగా పైనుంచి కింద వరకు హ్యాపీగా చూసుకొని చాలా అద్భుతమైన దర్శనం జరిగింది. ఇంకా ఈయన దర్శనం చేసుకోమని నేను చెప్పేదాన్ని ఎవరిని కాదు, హ్యాపీగా వచ్చి ఆయన వెంకటేశ్వరుని ఆశీస్సులు అందరు తీసుకోవాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. మరికొన్ని రోజుల్లో బ్రహ్మోత్సవాలు కూడా రాబోతున్నాయి, అంగరంగ వైభవంగా జరగబోతుంది నాకు తెలుసు. సో అందరూ వచ్చి ఆయన ఆశీర్వాదం తీసుకుంటారని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఓం నమో నారాయణ, ఓం నమో వెంకటేశాయ. Thank you, thank you. ఓం నమో వెంకటేశాయ. ఈ రోజు
తాండూరు మండలం నారాయణపూర్ రైల్వే బ్రిడ్జి వద్ద దారుణ ఘటన చోటు చేసుకుంది. ఈ సంఘటనలో ఇద్దరు పెయింటర్లు ఇనుప నిచ్చెన విరిగి కింద పడిపోయారు. కొండాపూర్ గ్రామానికి చెందిన వడ్డే సూరి దుర్మరణం చెందగా నారాయణపూర్ గ్రామానికి చెందిన అంజికి తీవ్ర గాయాలయ్యాయి.
అంతగానే మీద పూలు పడతాడు. సదా ఎలా బూకేనే పూలు పడతాడు, ఊకే వడుతాడు.
మచ్చలు ఇరుతుంది పాపము. తలకాయ ఇరకబడ్డందుకే లేవలేడు, లేకపోతే
పోనీ అట్లే పోనీ, అక్కనే పోనీ బయటికి. ఏం దెబ్బ ఏం దెబ్బ తగ్గలేదు, దెబ్బ ఏం తగ్గలేదు.
ఇవి ఇప్పటి వరకు నా బులెటిన్ అప్డేట్స్. నమస్తే.